आज कल पाँव ज़मीं पर नहीं पड़ते मेरे, बोल देखा है कभी तुमने मुझे उड़ते हुए, आज कल पाँव ज़मीं पर नहीं पड़ते మేరే. హాయ్ అండి. ఆజ్ కల్ పావ్ నహి జమీన్ పర్ నహి పడితే మేరే అంటే ఏంటంటే, ఇవాళ రేపు నవ్వేడేస్ ఏంటంటే నేను భూమి మీద నిలవటల్లా, అంటే నా అడుగులు భూమి మీద పడటం లేదు అని ఒక పాట. ఆ పాట ఇప్పుడు ఎందుకు మనం పాడుకుంటున్నాము అంటే, అసెంబ్లీలో కిందటిసారి ఓడిపోయిన వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు. ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మెల్యేలు అయ్యారు అంటే రూలింగ్ పార్టీ గురించే మాట్లాడుకోవాల్సి వస్తున్నది ఇక్కడ మనం. ఎందుకంటే అక్కడ ప్రత్యర్థి పార్టీలు కానీ ప్రత్య ప్రత్యర్థికి ప్రత్యర్థి పార్టీలకు చెందిన వాళ్ళు ఎవరు మెంబర్స్ ఎవరు లేరు కాబట్టి రూలింగ్ వాళ్ళ గురించే మాట్లాడుకోవాల్సి వస్తుంది. అయితేనండి ఇక్కడ రెండు విషయాలు మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఒకటి బాగా కడుపు నిండిన పొట్ట, ఇంకొకటి శరీరం, ఇంకొకటి ఇప్పుడిప్పుడే కడుపు నిండుతున్న శరీరం అనొచ్చు. అయితే నిన్న అసెంబ్లీలో జరిగిన ఒక చక్కటి రసవత్తరమైన సన్నివేశం మనని చాలా మనకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. ఒక ఒకటేమో ఇప్పుడిప్పుడే అసలు అనుకోకుండా స్పీకర్ పా కుర్చీలో కూర్చున్న శ్రీ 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 రఘురామకృష్ణరాజు గారు, ఆయన అసలు ఆయన్ని డిప్యూటీ స్పీకర్ చేశా చేశారు అని అన్నప్పుడు మనం ఒక వీడియో చేసుకున్నాము. కానీ ఏంటంటే చేసి చెయ్యకముందే ఆయన కుర్చీలో వచ్చి కూర్చుంటారు అంటే ఏమన్నా మరి బహుశా ఏమన్నా అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నా ఒబ్లైజ్ చేశారేమో పోలేని, లేదన్నా నేను కాసేపు కూర్చుంటానని సరదా. ఎందుకంటే ఆయన అత్యుత్సాహవంతుడు, చాలా ఉత్సాహం గలవాడు ఆయన. మనం లోగడ మనం ఐదు సంవత్సరాల నుంచి బాగా ఆయన్ని చూస్తున్నాం బాగాను ఆయన్ని. కాబట్టి ఏంటంటే ఒక మనిషికి నిజంగా అంత ఒక ఉత్సాహం, ఒక ఒక ఎంతూజియాజం, ఒక చక్కటి ఒక ఇది ఉండాల్సిందే అనమాట. ఒక జోష్ అంటారు కదా, అది ఉండాల్సిందే. అయితే ఆయన అలా ఉన్నాడు. పొట్ట నిండిన వ్యవహారం అన్నాం కదా, పొట్ట నిండిన వ్యవహారం అయింది పాపం. అంటే ఏంటంటే పదవి పదవి పొట్ట, పదవి గురించి గత ఐదు సంవత్సరాలుగా ఎంపీగా ఉండి ఆయన రకరకాల చక్కటి చక్కటి యాక్టివిటీస్ చేశారు. ఇవన్నీ మనం చూసాము. ఆయనకి ఇంకో తర్వాత ఇప్పుడు ఎం ఎమ్మెల్యే పదవి వచ్చింది, అది కూడాను చాలా చాలా విత్ గ్రేట్ డిఫికల్టీ అని చెప్పుకోవచ్చు. పాపం ఇక్కడ జ్యోతుల జ్యోతుల నెహ్రూ గారు, ఆయన ఏంటంటే ఆయన పది సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలిచాడు. ఆయన కానీ ఏంటంటే ఆయనకి రూలింగ్ పార్టీ మీద ప్రేమ, ఒక ఆప్యాయత, ఒక చక్కటి అనురాగం ఉండటం మూలంగా రూలింగ్ పార్టీకి వెళ్ళిపోయారు. ఇరవై మూడు ఎమ్మెల్యేల్లో ఈయన కూడా ఒకరే అని నేను గట్టిగా నాకు గుర్తుంది గుర్తున్నది కాబట్టి చెప్తున్నాను. అది ఆ బ్యాచ్లో ఇరవై మూడులో ఈయన లేకపోతే నన్ను క్షమించాలి, నన్ను నన్ను వదిలేయండి, సరేనా? కానీ నేను I'm sure he was there in among twenty three M L As అంటాను నేను. అయితేనండి ఈ జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల వెంకట అప్పారావు ఎలియాస్ జ్యోతుల నెహ్రూ గారు, మంచి పేరే పెట్టుకున్నాడు ఆయన. అప్పారావు మరి ఓల్డ్గా ఉంది, మరి మరీ ఓల్డ్ ఫ్యాషన్గా ఉంది కాబట్టి ఏంటంటే ఇప్పుడు చాలామంది కూడాను ఇట్లాగే పెట్టుకుంటున్నారు. సుజనా చౌదరి అని ఆయన ఉన్నారు. ఆయన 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 పేరు సుజనా కాదు, ఆయన అంటే సుజనా అనేది ఏదో ఆయన కంపెనీకి సంబంధించిన పేరు అనుకుంటాను. ఆయన పేరు కూడా ఇట్లాగే ఏదో శ్రీనివాసో అప్పారావు ఏదో ఇట్లా ఏదో ఉంది, మాకు గుర్తులేదు సరిగా. సరే, ఆయన అట్లా పక్కన పెడితే కనుక చక్రవర్తి అనే మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు కదా, ఆయన పేరు కూడా ఇట్లాగే, ఆయన పేరు కూడా అప్పారావే, కానీ చక్రవర్తి అని పేరు పెట్టుకున్నారు. కొంతమంది కొన్ని పేర్లు నచ్చక పెట్టుకుంటారన్నమాట, వాళ్ళ ఒరిజినల్ పేరు నచ్చక పెట్టుకుంటారన్నమాట. అయితే అట్లా పెట్టుకున్న వాళ్ళల్లో వీళ్ళొకళ్ళు, ఈయనొకళ్ళు జ్యోతుల నెహ్రూ. అయితే ఆ రోజుల్లో అప్పారావు అనేది, అప్పారావు పేరు మామూలుగా చాలా పాత ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళందరూ కూడా అప్పారావు అప్పారావు అని పిలుస్తుండేవాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్ అయి అయినప్పుడు కూడా. ఎందుకంటే అతను పెద్ద పెద్ద వాళ్ళకి దగ్గర మ్యూజిక్ డైరెక్షన్ లో అప్రెంటిస్షిప్ చేశాడు, ఆయన అసిస్టెంట్గా చేశాడు కాబట్టి. ముఖ్యంగా భానుమతి గారు లాంటి వాళ్ళైతే అప్పారావు అప్పారావు అని పిలిచి కమాండింగ్గా పిలిస్తే ఆయనకి బాగా కోపం వచ్చేది. అట్లా అలా వదిలిపెట్టేసేద్దాం. ఎందుకంటే చెప్తున్నానంటే పాత పేరుతో అలవాటైన వాళ్ళు కొత్త పేరుతో అలవాటు చేసుకోవటం చాలా కష్టం. కానీ ఈ గో జ్యోతుల నెహ్రూ గారు బహుశా చాలా కాలంగా నెహ్రూ నెహ్రూ అనే పేరుతోనే ఆయన ఆయన తెలియబడుతూ ఉండొచ్చు జనాలకి. పైగా ఆయనకేవో కొన్ని కొన్ని చాలా ఏవో ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ అన్న విన్న విన్నాము. అయితే నిన్న ఏదో పాపం అలసి సొలసి ఉన్న ప్రాణంలాగా ఉంది పాపం అప్పారావు గారిది, జ్యోతుల జ్యోతుల నెహ్రూ గారు ఎలియాస్ అప్పారావు వెంకట అప్పారావు ఎలియాస్ జ్యోతుల నెహ్రూ. ఈయన అలసి సొలిసిపోయి ఉన్నాడు పాపం. పది సంవత్సరాల క్రితం నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చూసిన జ్యోతుల నెహ్రూ వేరు ఇవాళ కనిపిస్తున్నది. ఎందుకంటే నలిగిపోయి ఉన్నాడు. ఎందుకంటే ఆ ఇరవై మూడు ఎమ్మెల్యేల్లో ఆయన వెళ్ళిపోయి నానా బరువు మోసాడు. ఎందుకు మోసాడంటే ఒక ఒక రకమైన ఒక అపఖ్యాతి బరువు మోసాడు. తర్వాత తర్వాత కాలంలో ఆయన ఓడిపోయాడు. వాళ్ళ అన్నయ్య కొడుకు వాళ్ళ బ్రదర్ కొడుకు చేతిలో ఓడిపోయాడు. ఆయన ఏదో చంటి బాబు ఎవరో ఉన్నాడు వైఎస్ఆర్సీపీ అతను. తర్వాత ఆ గడ్డు కాలం అనే చెప్పాలి ఆ ఐదు సంవత్సరాలు. ఇప్పుడు కాస్త ఏదో కాస్త ఆయన ఓ ఈ ఈ ఈ హవాతో, తెలుగుదేశం హవా హవా పవన్ కళ్యాణ్ హవాతో ఇప్పుడు ఈయన ఏదో చక్కగా గెలిచాడు, ఏదో పాపం నోరు తెరుద్దామని వస్తే ఇవి వచ్చింది. ఇంకో మాట్లాడుతున్నది ఏంటంటే జెన్యూన్గానే మాట్లాడుతున్నాడు. ఏదో శాండ్ ఫ్రీగా ఇస్తే బాగుంటుంది, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయి ఆ శాండ్లు రీచ్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ గట్ల దగ్గరికి వెళ్ళి తవ్వుకుని ఎంత కావాలో అంత ఫ్రీగా తీసుకుపోతే వాళ్ళకి వదిలేసేస్తే బాగుంటుందంటే పాపం వీరికి నచ్చలే, రాజుగారికి నచ్చలేదు, స్పీకర్ గారికి నచ్చలేదు. కాబట్టి ఏంటంటే ఇంకా ఎంతసేపు ఎంతసేపు ఊరికే మాట్లాడతారు, ఇంకా ఆపండి ఆపండి అంటున్నాడు. మీకు నచ్చకపోతే నేను ఆపేసేస్తాను, కూర్చోమంటే కూర్చుంటానని పాపం మన అప్పారావు గారు ఎలియాస్ జ్యోతుల నెహ్రూ గారు చెప్తున్నారు. కానీ ఆయన వింటలేదు. చివరికి ఆయనకి విసుగు పుట్టింది. ఏంటండి నన్ను ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నట్టు చూస్తున్నారేంటి అంటే ఏంటంటే అది వరకు వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు, ఇతని ఆరిజిన్ ఆరిజిన్ కదా, అంతకుముందు ప్రజారాజ్యంలో ఉండేవాళ్ళండి నెహ్రూ గారు. అయితే నన్ను నన్ను ఇలా చూస్తున్నారంటే కినుకు వహిస్తున్నారా, నా మీద కోపం తెచ్చుకుంటున్నారా, నేనేమన్నా ప్రత్య ప్రత్యర్థి ప్రత్యర్థి పార్టీలు కాదు కదా అని అన్న అప్పటికే అన్నాడు. ఆయన కొంచెం కొంచెం విసుగు కూడా చెందాడు. కానీ ఏంటంటే పాపం అత్యుత్సాహంగా కొత్త ఉత్సాహంలో ఉవ్విళ్ళూరిపోతున్న మన రాజుగారు మాత్రం ఆయన చాలా ఇంట్రెస్టింగ్ పర్ పర్సనాలిటీ అండి. ఇంకా మనం రాబోయే కాలంలో చాలా చూస్తాం ఆయన ఆయన కలర్స్, ఆయన షేడ్స్, ఆయన అన్ని చాలా చక్కగా చూస్తాం. ఎందుకంటే ఇట్లాంటి ఇట్లాంటి పర్సనాలిటీస్ రాజకీయాల్లో ఉంటే నాలాంటి వాళ్ళకి చాలా ఇష్టం. ఎందుకంటే రాజకీయాలని నేను కొంచెం కొంత చాలా వరకు కామెడీగా చూస్తానండి. I'm sorry, అంటే వాళ్ళని కమేడియన్స్ అని నేను తప్పకుండా నేను నేను అసలు పొరపాటు కూడా అన్న, కానీ ఏంటంటే అలాగే చూస్తాను. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు చేసే విన్యాసాలు అవి కొంచెం ఎందుకంటే సత్య దూరంగా ఉంటాయి కాబట్టి. అయితే చివరికి ఏదో కూర్చోబెట్టాడు. కానీ ఆయన చూస్తే మాత్రం జ్యోతుల నెహ్రూ గారిని చూస్తే మాత్రం కొంచెం నాకు బాధగా అనిపించింది. నేను చూసిన జ్యోతుల నెహ్రూ గారు వేరు, కానీ ఇవాళ ఏంటో చాలా షాబీగా ఉండి చాలా అలసిపోయి చొలసిపోయి పాపం ఆయన చాలా చాలా ఇదిగా ఉన్న ఉన్నాడు కనిపించింది అనమాట. ఆయన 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 ఒక ఆయన ఇమేజీ ఏదో ఆయన ఉత్సాహం ఆయనది, ఏదో చాలా కాలం తర్వాత వచ్చాడు ఆయన స్పీకర్గా అసెంబ్లీలోకి వచ్చాడు. అసెంబ్లీలోకి వచ్చి ఏదో నాలుగు ముక్కలు చదువుదాం అనగానే ఈ కొత్త ఉత్సాహంలో ఉన్న ఈ రాజుగారు మాత్రం ఆయన ఆయన ఉత్సాహం మీద మొత్తం నీళ్లు చల్లేసేసాడు. ఆయన మొత్తం చల్లటి నీళ్లు, చల్లటి ఐసు ఐసు లాంటి నీళ్లు చల్లేసేసాడు. ఆయన కొంచెం నిరుత్సాహపడ్డాడు, బాధపడ్డాడు. కానీ ఇక మీదట ఆయనకి ఎప్పుడైనా కాస్త నెహ్రూ గారికి మంచి అవకాశం ఇచ్చి మంచిగా ఒక ఐదు నిమిషాలు కాదు పదిహేను నిమిషాలు మైక్ ఇచ్చి ఆయనకి సత్కరించి ఆయన్ని కొంచెం ఆయన చెప్పే మాటలు కూడా వింటారు స్పీకర్ గారు ముఖ్యంగాను అని మనం మనం కోరుకుందాము, మనం ఆశాభావాన్ని వ్యక్తం చేసుకుందాం. కాబట్టి ఏంటంటే జ్యోతుల నెహ్రూ గారు కూడా డిసప్పాయింట్ అవ్వటానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన చాలా చాలా మంచి మంచి పనులు చేసుకున్నాడు కాబట్టి ఆయన చాలా చాలా జగ్గంపేట నుంచి కూడాను వచ్చాడు. ఆయన ఏంటి జగ్గ జగ్గంపే జగ్గంపేట మండలంలో ఎర్రపాకట ఆయనది, ఎర్రపాక. అక్కడి నుంచి చాలా కు కుగ్రామం నుంచి వచ్చాడు కాబట్టి ఆయన మాటలు కూడా వినాల్సిన ఒక అవసరం తప్పకుండా ఉన్నదని మేము భావిస్తున్నాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.